ఇప్పుడు మనుషులందరండి మోసాలు ఎక్కువైపోయాయండి. అది ఎలా గుర్తించాలి? మనం అందరినీ నమ్మేస్తామండి. ఫస్ట్ లుక్లోనే అందరినీ నమ్మేస్తాం. అందరు మంచి అనుకుంటాం. చాలామంది చేసే పొరపాటు. మన ఇంట్లో వాళ్ళే మనం మోసం చేస్తారు ఒక్కోసారి. అది మన కళ్ళే మన మోసం చేస్తాయండి. ఇంకా వేరే వాళ్ళ కళ్ళు మన మోసం చేయవా? మన చెవులే మన మోసం చేస్తాయి. వేరే వాళ్ళ చెవులు అంటే ఒకటి వినేది పోయి ఇంకోటి వింటామన్నమాట. వేరే వాళ్ళు చెప్పిన మాటలు మనకు మోసం చేయవా? అది ఎందుకు గుర్తించరో నాకు అర్థం కాదు. చాడీలు వినేవాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళు ఇది ఆలోచించరు, ఒరే నా కళ్ళు నా చెవులే నన్ను మోసం చేస్తాయి, పక్కన వాళ్ళవి నన్ను మోసం చేయవా అని వాళ్ళు అర్థం చేసుకోరండి. అదంతే. ఇంకొకటి, మనని మోసం చేసే వాళ్ళు మొట్టమొదట చేసే పని ఏంటంటే, ఆడవాళ్ళనైతే నువ్వు భలే అందంగా ఉన్నావు అంటారు, మగవాళ్ళనైతే నువ్వు చాలా మంచోడివి, నువ్వెంత మంచోడివి అని అంటారు. అక్కడే అర్థం చేసేసుకోవచ్చండి వాళ్ళు మోసం చేస్తున్నారు అని. ఓకేనా? ఇంకొకటండి, వాళ్ళు మనకిష్టం లేని వాళ్ళు ఎవరో క్యాచ్ చేస్తారండి. క్యాచ్ చేసి వాళ్ళ గురించే మాట్లాడుతుంటారు మన దగ్గర. వాళ్ళు కూడా మనని మోసం చేసేవాళ్ళు. మనకిష్టం లేని వాళ్ళ గురించి మాట్లాడకూడదు మన దగ్గర. అలాంటి వాళ్ళు మన మంచి వాళ్ళు. మనకిష్టం లేని వాళ్ళ గురించి మన దగ్గరే మాట్లాడుతుంటారు అదే పనిగా మనం వినేటట్టు. అది మనని మోసం చేసే వాళ్ళ ముఖ్య లక్షణం అండి. ఇంకొకటి, వాళ్ళు తమను తాము మంచిగా ప్రూవ్ చేసుకోవాలని చూస్తారు. అది మోసం చేసే వాళ్ళ లక్షణం. తమను తాము గ్రేట్గా నిరూపించుకోవాలని, మనం వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలని, మన సమస్యల్ని వాళ్ళ సమస్యలుగా తీసుకుంటారు. అలాంటి వాళ్ళు కూడా మన మోసం చేసేవాళ్ళే. కాబట్టి అది కాక మనకి ఎప్పుడూ అందుబాటులో ఉంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళు కూడా మోసం చేసేవాళ్ళు. మనకు సహాయం చేసేవాళ్ళు ఎప్పుడు మనకు అందుబాటులో ఉండరండి. వాళ్ళు సహాయం టైం మాత్రమే మన దగ్గరకు వస్తారు. ఇంకొకటి, మనది వాళ్ళదిగా చేసుకుంటారు. ఏదైనా మన ప్రతి వస్తువు వాళ్ళ వస్తువు అంటారు. మనది ప్రతి సమస్య వాళ్ళ సమస్య అంటారు. మనం ఏడిస్తే వాళ్ళు ఏడుస్తారు, మనం నవ్వితే వాళ్ళు నవ్వుతారు. అలాంటి వాళ్ళు కూడా మోసగాళ్ళు. మనం ఏడ్చినప్పుడు తిరిగి మనతో పాటు ఏడ్చే వాళ్ళు మన వాళ్ళు కాదండి. మనకు ధైర్యం చెప్పి వాళ్ళు ఏడవకుండా నవ్వేవాళ్ళు నిజమైన స్నేహితులు. మీరు గుర్తుపెట్టుకోండి లైఫ్లో. ఓకేనా? ఇలాంటివి చాలా ఉంటాయండి. అవన్నీ అర్థం చేసుకుంటూ మన వాళ్ళు ఎవరు అని మన వాళ్ళని కలుపుకుంటూ పరాయి వాళ్ళని సపరేట్ చేసుకుంటూ పోవడమే జీవితం. మోసపోకూడదండి ఎవ్వరి చేతిలో. మోసం చేయడం కంటే మోసపోవడం ఎక్కువ నేరం. మోసపోవడం అనేది మన తప్పే. మనము మోసపోయే స్థితిలో ఎప్పుడు ఉండకూడదు. ఓకేనా? మనని మోసం చేయడం చాలా కష్టం అవ్వాలి. మీరు అలాగ ట్రై చేయండి, కనుక్కోండి, గుడ్డిగా నమ్మకండి. ఎవరికినంటే వాళ్ళని నమ్మకండి దయచేసి. ఓకేనా? Be happy.